గుంటూరు జిల్లా తెనాలి యడ్ల లింగయ్య కాలనీ శివారు టీచర్స్ కాలనీలో ఈ నెల 9 తేదీన జరిగిన ఏసీ మెకానిక్ షేక్ ఫయాజ్ అహ్మద్ హత్య కేసులో నలుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు శనివారం సాయంత్రం త్రీ టౌన్ పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా నిందితులను చెంచుపేటలో రోడ్డుపై నడిపించారు హత్యకు ముందు నిందితులు వెళ్లిన వైన్ షాప్ ఫార్మసీలోకి నిందితులను తీసుకువెళ్లి విచారణ జరిపారు మొత్తం హత్య కేసులో ఆరుగురు నిందితులు ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించడం జరిగిందని సిఐ సాంబశివరావు తెలిపారు నలుగురిని అదుపులోకి తీసుకుని ఆదివారం కోర్టులో హాజరుపరుస్తామని చెప్పారు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించేది లేదని సిఐ సాంబశివరావు స్పష్టం చేశారు.
ఈ నెల 9వ తారీఖున నందులపేట ఏరియాకు చెందినటువంటి షేక్ ఫయాజ్ అహ్మద్ 52 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వ్యక్తిని అతి దారుణంగా టీచర్స్ కాలనీలో హత్య గావించడం అనేది జరిగింది. దానికి సంబంధించి దర్యాప్తులో భాగంగా మొత్తం ఆరుగురు ముద్దాయిల్ని గుర్తించడం అనేది జరిగింది. అందులో మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు మొత్తం ఐదుగురు ముద్దాయిలు ఇంక్లూడింగ్ వన్ లేడీ కూడా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఇక్కడ గోల్డెన్ వైన్స్ లో వాళ్ళు బీర్ బాటిల్స్ కొనుక్కున్నామని సమాచారం ఇచ్చారు. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి మెడికల్ షాప్ లో మాస్క్ కూడా కొనుక్కుంటామని చెప్పిన నేపథ్యంలో సీన్ రీకన్స్ట్రక్షన్ లో భాగంగా వాళ్ళు ఎక్కడైతే వైన్ షాప్కి వెళ్ళారో ఆ వైన్ షాప్ ని, అదేవిధంగా మాస్కులు కొనుక్కున్నారో అక్కడ కూడా విజిట్ చేయడానికి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసుకునే భాగంలో ఈరోజు ఇక్కడ రావడం అనేది జరిగింది. దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. రేపు గౌరవ డిఎస్పీ గారి ద్వారా ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయడం అనేది జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. దీని మీద ప్రజలకు అవగాహన ఏంటంటే ఎవరు కూడా ఎవరి జోలికి వట్టి పుణ్యానికి వెళ్ళకూడదు. అనవసరంగా గ్రూపులుగా గ్యాదర్ అయిపోయి అమాయకులైనటువంటి ప్రజలపైన దాడులు దుర్మార్గాలు చేస్తా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్, గుంటూరు జిల్లా పోలీసులు ఉపేక్షించే ప్రసక్తే ఉండదు. ఎవరికైనా సరే వాళ్ళకి తగిన మోతాదులో కౌన్సిలింగ్ చేసి వాళ్ళ ప్రవర్తన సరయ్యే విధంగా వాళ్ళ భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి నేరాలు చేయకుండా వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి ఇదే విధంగా మరెప్పుడు కూడా నేరం చేయాలన్న ఆలోచన వాళ్ళ మనసులో లేకుండా చేయాలన్నటువంటి ఉద్దేశంతో సీన్ రీకన్స్ట్రక్షన్ లో భాగంగా వాళ్ళని ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది. Thank you.